ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా ప్రతి పాయింట్ని వినండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఏం చెప్తున్నాను అని అర్థమవుతుంది. ఇక్కడ shyamala devi గురించి తెలుసుకుందాం. అసలు shyamala devi ఎవరు? శ్యామలాదేవిని పూజించడం వల్ల మనము ఎటువంటి లబ్ధి పొందుతాము? శ్యామలాదేవికి మాతాంగి అని పేరు ఎలా వచ్చింది? అసలు మాతాంగి అని వినగానే మీకు ఏదో గుర్తు రావాలే, దశమహావిద్యల్లో నిజంగా మాతాంగిదేవి ఉందా? ఆమె సాధనను ఎలా చేయాలి? ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఫిబ్రవరి 10th నుంచి 18th వరకు మాఘ శుద్ధ పాడ్యమి నుంచి మాఘ శుద్ధ నవమి వరకు, అంటే ఈ 9 రోజులు శ్యామలాదేవి నవరాత్రులను జరుపుకుంటాం. అందరికీ చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రి తెలుసు, ఆషాఢ మాసంలో వచ్చే దుర్గా నవరాత్రులు తెలుసు. మరి మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి నవరాత్రులు ఏంటి? మనకు ఈ 2 నవరాత్రులే కాకుండా ఇంకొక 2 గుప్త నవరాత్రులు ఉన్నాయి. అదే మాఘమాసంలో వస్తున్న శ్యామలాదేవి నవరాత్రులు, ఆషాఢ మాసంలో వస్తున్న వారాహి నవరాత్రులు. ఇవి చెప్పడంతోనే చెప్తున్నారు, ఇవి గుప్త నవరాత్రులు అంటే చాలా మందికి తెలియవు. శ్రీ విద్యా సాంప్రదాయంలో ఉన్న వారికి మాత్రమే ఈ నవరాత్రుల గురించి తెలుస్తుంది. వీరిద్దరూ నడయాడే దేవతలు. ఒకరు దండనాథ అయితే అమ్మవారికి, ఇంకొకరు అమ్మవారి యొక్క మంత్రిని దేవి. ఎలాగా? భండాసురుడు అనే రాక్షసుణ్ణి వధించడానికి అమ్మవారు శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మళ్ళీ కొత్తగా సృష్టించే క్రమంలో శ్యామలాదేవిని మంత్రిని దేవతగా సృష్టించారు. సృష్టించే క్రమంలో జ్ఞానంతో శ్యామలాదేవిని సృష్టించి 16 మంది మంత్రిని దేవతలకు అధినేతగా శ్యామలాదేవిని అమ్మవారు ప్రకటించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిని దేవిగా పూజిస్తారు. మరి ఈ శ్యామలాదేవి నవరాత్రులలో శ్యామలాదేవిని మాతాంగి దేవి అని ఎందుకు పిలుస్తారు? మంత్రిని దేవి శ్యామలాదేవి కదా, మరి మాతాంగి దేవి శ్యామలాదేవి ఇద్దరు ఒకటే అని ఎలా అంటారు? హిమవంతుని స్నేహితుడు అయిన మతంగముని యొక్క జపానికి shyamala devi సంతోషించి ఆయనకు వరం ఇవ్వడానికి వచ్చారు. అప్పుడు తను నువ్వే నాకు కూతురుగా జన్మించు తల్లి అని ఆయన వరం కోరుకున్నారు శ్యామలాదేవికి. ఆల్రెడీ అమ్మవారు సంతోషించారు కదా తన జపతపాలకు, అలానే అని వరమిచ్చింది. అలా మతంగమునికి కూతురిగా జన్మించి అమ్మవారు మాతంగి దేవిలిగా ప్రసిద్ధి చెందారు. ఈ మాతాంగి దేవి అమ్మవారికే shyamala devi అని, లఘుశ్యామల అని, వాగ్వాదిని దేవి అని ఇలా వివిధ నామాలతో అమ్మవారిని మనము పూజిస్తాము. ఇప్పుడు ఆమెకు ఉన్న ఈ 9 నామాలతోనే మనము అమ్మవారిని ఈ 9 రోజులలో నవరాత్రిలో అమ్మవారు ఆ స్వరూపంలో వస్తున్నారు అని భావించి పూజలు చేస్తాము. ఈ shyamala devi యొక్క నవరాత్రులు అందరూ జరుపుకుంటారు. ఈ నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారు మనము కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఈ నవరాత్రులలో అమ్మవారికి శక్తి ఉన్నదానికన్నా ఎక్కువగా ఉంటుంది. అందరూ ఆమెని భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె కృపా కటాక్షాలకు పాత్రులవ్వాలి. ఈ అమ్మవారిని పూజించడం వల్ల మనకు జ్ఞానం, శక్తి, తెలివి, మంచి ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సన్నత్వం, గొడవలు లేకుండా ఉండడం, ఇలాంటివన్నీ మనకు అమ్మవారు వరాలుగా ఇస్తారు. అలానే లక్ష్మీ కటాక్షం కూడా జరుగుతుంది ఈ అమ్మవారిని పూజించడం వల్ల. మనకు వాక్సిద్ధి వచ్చి మనము శుద్ధిగా ఉన్నామంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లో అడుగు పెడతారు. అమ్మవారి పూజ మొత్తం చేసుకోలేని వారు చాలా మందికి సమయం కుదరదండోయ్. ఒక గంట సేపు మనము భక్తితో శ్రద్ధతో అమ్మవారిని పూజిస్తామన్నా మనకు 5 నిమిషాలు కూడా సమయం కుదరదు. అలాంటి వారి కోసం కూడా మనకు 16 నామాలు ఉన్నాయి. నిత్యము ఈ 16 నామాలను స్మరణ చేయడం వల్ల కూడా మనము అమ్మవారిని పూజించినంత ఫలితం దొరుకుతుంది. ఆ నామాలు ఏంటి అంటే సంగీత యోగిని, శ్యామ, శ్యామల, మంత్రనాయక, మంత్రిని, సచివేశ, ప్రధానేసి, శుక్రప్రియ, వీణావతి, వైనికి, ముద్రిని, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబేసి, కదంబ వనవాసిని, సదామల. ఈ షోడశ నామాలతో కూడా మనము అమ్మవారిని పూజించవచ్చు. అందరూ ఈ నవరాత్రులను భక్తి శ్రద్ధలతో చేసి అమ్మవారి కృపా కటాక్షాలకు, జ్ఞానానికి అధినేతలుగా మారాలని కోరుకుంటున్నాను.